హైదరాబాద్లోని పేట్ బషీరాబాద్ లో ఎస్ఓటీ పోలీసులు తనిఖీలు చేశారు. ఆరు నెలలుగా వినియోగదారులకు గంజాయి చాక్లెట్లు అమ్ముతున్నట్లు గుర్తించారు. ఇక పోలీసులు నిందితుని అరెస్ట్ చేశారు. రెండు వందల గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. రైట్, ఇక హైదరాబాద్ లోని పేట్ బషీరాబాద్ లో అక్రమంగా గంజాయి చాక్లెట్లను అమ్ముతున్న వారిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అమర్ అందిస్తారు ఫోన్లో. అమర్,
దీపిక, గంజాయి చాక్లెట్ల మాటున చిన్నపిల్లలు విక్రయిస్తూ ఏదైతే డబ్బులు సంపాదించుకుంటున్నారు. అయితే దీనికి సంబంధించి ఏదైతే గంజాయి చాక్లెట్లు అమ్ముతున్నట్లుగా పోలీసులు ఏదైతే పక్కా సమాచారం మేరకు పేట్ బషీరాబాద్ పిఎస్ పరిధిలోని సుభాష్ నగర్ లో కోమల్ కిరణ్ షాప్ లో మేడ్చల్ ఎస్ఓటి పోలీసులు తనిఖీలు నిర్వహించారు. గత ఆరు నెలలుగా వినియోగదారులకు గంజాయి చాక్లెట్లు అమ్ముతున్నట్టుగా పోలీసులకు వెల్లడైంది. దీనికి సంబంధించిన పక్కా సమాచారం మేరకు ఆ షాప్ పైన దాడులు నిర్వహించారు. అయితే నిందితులైనటువంటి పివేష్ పాండే అరెస్ట్ చేశారు. అతని నుండి రెండు వందల గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. పేట్ బషీరాబాద్ పోలీసులకు ప్రస్తుతానికి ఆ ఎస్ఓటి పోలీసులంతా కూడా నిందితులను నిందితుల్ని అప్పగించారు. ప్రస్తుతం కేసు నమోదు చేసుకొని ఆ పివేష్ పాండే అనే వ్యక్తిని విచారిస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. అయితే పివేష్ పాండే ఎన్ని రోజుల క్రితం కోమల్ కిరణ్ షాప్ మెయింటైన్ చేస్తున్నారు. ఆ చుట్టుపక్కల ఎవరెవరికి అమ్ముతున్నారు, ముఖ్యంగా ఏదైతే పిల్లలకు టార్గెట్ గా చేసుకుంటూ కూడా ఈ గంజాయి చాక్లెట్లు అమ్ముతున్నట్లుగా ప్రాథమిక విచారణలో ప్రస్తుతానికి అయితే వెల్లడైంది. ఇంకా వివరాలు రాబడుతున్నారు. ఎంతమంది కన్జ్యూమర్స్ ఉన్నారు, ఎందుకంటే గంజాయి చాక్లెట్ల అనేది ఇప్పటికే ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఒకవైపు దాడులు నిర్వహించి ఆ గంజాయి చాక్లెట్లను భారీగా పట్టుకుంటున్న నేపథ్యంలో ఇవి ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఎక్కడ ప్యాక్ చేస్తున్నారు, వీటన్నిటికి సంబంధించి కూడా ఏదైతే పేట్ బషీరాబాద్ పోలీసులు ప్రస్తుతం ఇంకా విచారిస్తున్నారు. విచారణ అనంతరం ఏదైతే పూర్తిస్థాయిలో వివరాలు అయితే వివరించే అవకాశం అయితే కనబడుతుంది. Deepika.
right, thanks for the updates Amar.